తిప్పర్తి హైవేపై కొందరు యువకులు గందరగోళం సృష్టించిన సంఘటన శుక్రవారం చోటు చేసుకుంది. ఈ సంఘటనపై తిప్పర్తి పోలీస్ స్టేషన్ అధికారులు విస్తృత విచారణ చేపట్టారు. విచారణలో సైదబావిగూడెం గ్రామానికి చెందిన ఏషబోయిన మహేష్, దేవరకొండ రాకేష్లుగా గుర్తించి అదుపులోకి తీసుకున్నారు.
తిప్పర్తి హైవేపై కొందరు యువకులు గందరగోళం సృష్టించిన ఘటన శుక్రవారం చోటు చేసుకుంది. ఈ ఘటనపై తిప్పర్తి పోలీస్ స్టేషన్ అధికారులు విస్తృత విచారణ చేపట్టారు. విచారణలో సైదిబావిగూడెం గ్రామానికి చెందిన ఏషబోయిన మహేష్, దేవరకొండ రాకేష్లుగా గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. ప్రముఖంగా సామాజిక మాధ్యమాల్లో యువకులు గంజాయి మత్తులో వీరంగం సృష్టించారనే ప్రచారం జరుగుతున్నప్పటికీ అధికారికంగా నిర్వహించిన గంజాయి పరీక్షల ఫలితాలు నెగిటివ్గా వచ్చినట్లు తిప్పర్తి ఎస్ఐ వి శంకర్ తెలిపారు. విచారణలో యువకులు బోనాల పండగ సందర్భంగా మద్యం సేవించినట్లు తెలిసిందని, మద్యం మత్తులో ఈ ఘటన జరిగిందన్నారు. యువకులు ఒక స్థానిక నివాసులపై అక్రమంగా దాడి చేయటం వల్ల నష్టం కలిగినందున పౌర ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని వారిపై కేసు నమోదు చేసి విచారణ కొనసాగించడం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా SH2 హైవేపై ఆర్టీసీ బస్సును అడ్డుకోవటం, అవాంఛిత పరిస్థితులను సృష్టించినందుకు సంబంధిత ఘటనలో కూడా వీరి ఇరువురిపై కేసు నమోదు చేసి విచారణ జరుగుతుందని చెప్పారు. సమాజంలో తప్పుడు ప్రచారాలు, నిజానికి విరుద్ధంగా వైరల్ అయ్యే పుకార్లను ప్రజలు విశ్వసించకుండా అధికారిక సమాచారం కోసం సంబంధిత విలువైన ప్రకటనలను మాత్రమే అనుమతించాలని తిప్పర్తి పోలీసులు విజ్ఞప్తి చేశారు.